హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఈ లూప్ టర్నర్తోని డోరీని ఎంత ఈజీగా ఫాస్ట్గా చేసుకోవచ్చో చూపిస్తానండి. చెప్పాను కదండి గంటల్లో చేసే పని నిమిషాల్లో అయిపోతుందని. సో అంత ఈజీగా అయిపోతుందండి. తర్వాత దానికి క్లాత్ హ్యాంగింగ్స్ ఎలా కుట్టాలి, ఎంత మెజర్మెంట్ తీసుకొని కుట్టాలి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. అలాగే బట్టతో చేసే హ్యాంగింగ్స్కి ఖర్చు కనిపించకుండా ఎలా నీట్గా చేయొచ్చో కూడా చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఫస్ట్ అయితే దానికి క్రాస్ పీస్ కావాలి కదా. సో ఇక్కడ నేను ఇక్కడ మిగిలిన క్లాత్లో నుంచి క్రాస్ పీస్ అనేది కట్ చేస్తున్నాను. ఇది కేవలం బిగినర్స్ కోసం ఇంత డీటెయిల్గా చెప్తున్నానండి. ఎప్పుడైనా సరే డోరీని క్రాస్ పీస్లోనే కట్ చేయాలి. స్ట్రైట్గా కట్ చేస్తే మీకు ఎప్పుడు సన్నగా అయితే రాదండి. కొంచెం లావుగా కావాలంటే స్ట్రైట్ అయినా సరిపోతుంది. కానీ ఇలా క్రాస్ చేసుకుంటే మనకి ఎంత సన్నగా కావాలన్నా చేసుకోవచ్చు. ఇలాగా ఒక రెండు పీసెస్ కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తుంది లూప్ టర్నర్ అండి. ఇది వచ్చేసి నాకు సెవెంటీ ఫైవ్ రూపీస్కి దొరికింది. సో ఈ విధంగా ఉంటుంది. ఇందులో కొంచెం చిన్న సైజు కూడా దొరుకుతుంది. సో ఇప్పుడు ఇక్కడ చిన్న పిన్ లాగా కనిపిస్తుంది కదండి, ఇలా కిందికి పైకి అని ఉంటుంది కదా, ఇదే ఇందులో మెయిన్ అనమాట. ఇది మొత్తం అయితే క్లోజ్ అవ్వదు, జస్ట్ అలాగే ఉంటుంది చూడండి. ప్రెస్ చేయదు, మరి గట్టిగా ప్రెస్ చేస్తే విరిగిపోతుంది. సో కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. దీంట్లో మనం లాస్ట్కి బట్టని ఇరికించేస్తామన్నమాట. అది నేను ఎలాగో మీకు డీటెయిల్గా చెప్తాను. సో ఇక్కడైతే నేను ఒక వన్ ఇంచ్ క్లాత్ అయితే తీసుకున్నానండి. సో పొడవు అనేది మన ఇష్టము, నార్మల్గా ఒక హాఫ్ మీటర్ కంటే ఎక్కువే తీసుకోవాలి. సో ఇప్పుడు మనము ఉల్టా సైడ్ చూసుకుని దాన్ని ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. అంటే మనం కుట్టేటప్పుడు ఉల్టా అనేది పై వైపుకు ఉండాలి. ఇది వచ్చేసి ప్రింటింగ్ క్లాత్ కదా, సో కొంచెం కన్ఫ్యూజింగ్ అనిపిస్తుంది. సో మనం డార్క్ కలర్స్ ఉన్న దగ్గర చూస్తే మనకి ఈజీగా అర్థమవుతుంది అనమాట. సో ఫస్ట్ అది చూసుకొని ఉల్టా పై వైపుకి వచ్చేటట్టుగా చూసుకొని ఫోల్డ్ చేసి కరెక్ట్గా ఒక పావించి వచ్చేటట్టుగా చూసి కుట్టుకోవాలి. మెషిన్ పాదం ఉంటుంది కదా, అక్కడ కార్నరు బట్ట ఫోల్డింగ్ ఇవి రెండు సమానంగా వచ్చేటట్టు చూసుకోవాలి. అప్పుడు మీకు కరెక్ట్గా పావించి కుట్టు అనేది పడుతుంది. ఇంకా సన్నగా కావాలనుకుంటే ఇంకా పాదంలో సగం కూడా తీసుకోవాలి. నేను మీకు ఇప్పుడు క్లియర్గా కూడా చూపిస్తానండి. సో ఇక్కడ చూసారు కదా, ఈ పాదం కార్నరు బట్ట ఫోల్డింగ్ సమానంగా రావాలి. మనం కుట్టేటప్పుడు కూడా ఒట్టి మనం పాదం వైపు చూస్తే సరిపోతుంది, అంటే సూదిని చూడాల్సిన పని లేదండి. ఇలా పాదం కార్నరు ఆ ఫోల్డింగ్ కరెక్ట్గా చూసుకుంటూ కుట్టేస్తే సరిపోతుంది. ఇలాగే రెండు డోరీస్ కూడా కుట్టేసుకోవాలి. తర్వాత ఇందాక మనం తీసుకున్న లూప్ టర్నర్ ఉంది కదా, అది డోరీలోకి ఎక్కించుకోవాలి. అండ్ ఇక్కడ క్లాత్ డోరీ అనేది మనము ఎన్ని మీటర్స్ అయినా చేయొచ్చు, అంటే ఫోర్ ఫైవ్ మీటర్స్ అయినా సరే ఇలా ఒకేసారి కుట్టేసుకొని చాలా ఈజీగా ఫాస్ట్గా సీదా వైపు తిప్పుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇంత క్లాత్ ఎక్కించుకున్నా కూడా ఇంకంత స్పేస్ ఉంది కదా. సో అలా ఎన్ని ఎంత పెద్ద డోరీకైనా మనము ఈజీగా సెట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు క్లాత్ అనేది అక్కడ పైన ఇట్లా క్రోషా నీడిల్ లాగా ఇట్లా యూ షేప్ లాగా ఉంది కదా, అక్కడ వరకు క్లాత్ తీసుకెళ్ళాలి. అండ్ కింద చిన్న పిన్ ఉంటుంది కదా, దాన్ని ఇలా బట్టల్లోకి ఇలా ఇరికించాలండి. సో బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ఆ చిన్న పిన్నుని పై వైపు కనండి, అదేం క్లోజ్ కాదు, జస్ట్ అలా పైకి అనేసి తర్వాత మనము నార్మల్గా డోరీ తీసిన క్లాత్ ఎలా లాగుతామో అదేవిధంగా ఇలా పైకి లాగాలి. సో అంతే అండి, స్టార్టింగ్ కొంచెం వస్తే చాలు, మిగిలినంతా ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు అక్కడ క్లాత్తో ఇబ్బంది ఉంటే కొంచెం చేతికి తడి చేసుకొని అయినా చేయొచ్చు, అప్పుడు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. అండ్ ఇది లాగేటప్పుడు కొంచెం మెల్లిగానే లాగాలండి, లేకపోతే దానికి మనం తగిలించిన పిన్ ఉంది కదా అది ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో చూసి కొంచెం మెల్లిగా లాగితే సరిపోతుంది. ఇలా కింద రౌండ్ ఇచ్చారు కదా నీడిల్కి, మనం అక్కడ పట్టుకుంటే సరిపోతుంది, మనకి గ్రిప్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. సో ఇంతే అండి, చూసారు కదా, ఇలా డోరీ అనేది చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఇదే విధంగా నేను ఇంకో డోరీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు నేను డ్రెస్కి ఎలా పెట్టాలి, దీనికి కింద క్లాత్తోనే మనము సమోసాలాగా కుడతాం కదా, అది ఎలా కుట్టాలో కూడా చూపిస్తాను. ఈ బాక్స్ లాగా చూసారు కదా, ఎటువైపు నుంచి చూసినా మూడున్నర ఇంచులే ఉంది. సో ఇలా నేను రెండు పీసెస్ అనేది తీసుకున్నాను. సో ఫస్ట్ ఒక పీస్కి ఇలా ట్రయాంగిల్ షేప్ లాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ మనకు పైన వైపున సీదానే ఉండాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా పెట్టేసుకొని అక్కడ కార్నర్ నుంచి కింది వరకు ఒక కుట్టు అనేది వేసుకోవాలి. సో ఇలా కుట్టేటప్పుడు మనకు ఖర్చు కనిపించకుండా ఎలా చేయాలో కూడా చూపిస్తాను. సో ఫస్ట్ నార్మల్గా అందరు కుట్టే విధంగానే చూపిస్తున్నాను. ఇందాక చెప్పాను కదా, ఇది కేవలం బిగినర్స్ కోసమే, వాళ్ళకి ప్రతిదీ డౌట్ ఉంటుంది కాబట్టి ఇంత వివరంగా చెప్తున్నాను. ఇది మీకు వచ్చు అనుకుంటే ఇక్కడ నుంచి మీరు స్కిప్ కూడా చేయొచ్చు. సో ఇలా కింద కుట్టు ఎక్స్ట్రా కుట్టు కనిపిస్తుంది కదా, అది కనిపించకుండా ఎలా కుట్టాలో నేను మీకు ఇప్పుడు నెక్స్ట్ టాజిల్ కుట్టేటప్పుడు చూపిస్తాను. సో ఇదే విధంగా ఇంకోటి కూడా పెట్టేసుకొని
సేమ్ ఇందాక ఎలా అయితే కుట్టామో అలాగే కుట్టాలి. కాకపోతే ఇక్కడ చిన్న చేంజ్ అండి. మనం లాస్ట్ వరకు కుట్టే ముందు కింద వైపున కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి, అది పై వైపుకి వచ్చేటట్టు ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా అలా మనం ఫస్టే ఫోల్డ్ చేసుకొని దానిపైన కుట్టు వేయాలి. సో ఇంతే అండి, చాలా సింపుల్. అండ్ పైన వైపున కింద వైపున రఫ్ కుట్టు అయితే కంపల్సరీ వెయ్యాలి. ఇప్పుడు దీన్ని సీదా వైపుకి తిప్పుకున్నప్పుడు చూడండి మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. ఇక్కడ మనకి ఎక్కడ కుట్టు అనేది కనిపించదు, చాలా నీట్గా ఉంటుంది. ఒక చిన్న రోజ్ పువ్వు మొగ్గలాగా కనిపిస్తుందండి. సో చూసారు కదా.
ఇంతే, అలా చిన్న ఫోల్డింగ్ వేయడం వల్ల ఇంత డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు నేను దీనికి కూడా అలాగే ఫోల్డ్ చేసేస్తాను. ఇక్కడ మళ్ళీ ఒకసారి చూపిస్తానండి. సో ఇక్కడ ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. కింద వైపున కుట్టు వచ్చేటప్పుడు దీన్ని పై వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ కార్నర్ లాగానే ఉండాలి. ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు ఇలా చేసినా తప్పే అండి, ఆ కొన రెండు ఖర్చులు అనేది కలవాలి, అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుంది. నేను రఫ్ అనేది పక్కన ఇట్లా అంబ్రెల్లా మిషన్ మనకు పక్కన ఆప్షన్ ఉంటుందన్నమాట, దాన్ని ప్రెస్ చేయగానే రఫ్ కుట్ అనేది వచ్చేస్తుంది. సో అక్కడే వేస్తున్నాను. లేకపోతే ఒక చిన్న మిషన్స్ అయితే మాత్రం మనం వెనకాల అది ఫుటర్ లేపి కుడతాం కదా, అదే విధంగా చేసుకోవాలి. కానీ రఫ్ కుట్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. అండ్ ఇక్కడ రెండు డోరీస్ కూడా రెడీ అయిపోయాయి. అండ్ ఇప్పుడు ఇది డ్రెస్కి ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. సో డ్రెస్ ఇప్పుడు బ్యాక్ సైడ్ నెక్ అండి. ఇది షోల్డర్ దగ్గర నుంచి ఒక రెండు ఇంచుల దగ్గర మార్క్ వేసుకోవాలి. డ్రెస్ కాబట్టి రెండు ఇంచులు, అదే బ్లౌజ్ అయితే మాత్రం రెండున్నర తీసుకోవాలి. ఎందుకంటే బ్లౌజ్ నెక్ అనేది చాలా డీప్ వస్తుంది కదా, సో మనకు టూ అండ్ హాఫ్ అనేది కరెక్ట్గా వస్తుంది. డ్రెస్ నెక్ డీప్ అయితే తక్కువ ఉంటుంది కాబట్టి రెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు వైపులా కరెక్ట్గా చూసుకొని మార్క్ వేసుకోవాలి. తర్వాత ఈ డోరీ కుట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. దీనిపైన కంపల్సరీ ఎక్కువ రఫ్ అనేది వెయ్యాలి, అది కూడా నీట్గా వచ్చేటట్టుగా వెయ్యాలి. రఫ్ వేయమన్నాం కదా అని చెప్పేసి ఎటు పడితే అటు కుడితే కూడా దాని లుక్ అనేది పాడైపోతుందండి. సో మనము ఆల్రెడీ డ్రెస్ కుట్టినప్పుడు ఒక కుట్టు అనేది కనిపిస్తుంది కదా, ఆ కుట్టు పైనే ఎగ్జాక్ట్ కుట్టు వచ్చేటట్టుగా వేసుకోవాలి. అప్పుడు చాలా నీట్గా కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు లోపల వైపున ఒక హాఫ్ ఇంచ్ డోరీ వెళ్ళేటట్టుగా పెట్టాను. అండ్ నేను మీకు కుట్టిన తర్వాత ఇంకా దగ్గరికి వెళ్ళి కూడా చూపిస్తాను. ఇది చాలా గట్టిగానే కుట్టాలండి, ఎందుకంటే డోరీ అనేది ఎవరైనా సరే కొంచెం లాగి కడతారు కాబట్టి అది లాగినప్పుడు ఊడిపోకుండా ఉండాలి అంటే ఎంత గట్టి కుట్టు వేస్తే అంత మంచిది. సో నేను ఇప్పుడు మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, కరెక్ట్గా కుట్టు పైనే కుట్టు వచ్చేటట్టుగా వేసాను కదా, అలాగే కుట్టాలండి, అప్పుడు అది నీట్గా ఉంటుంది. అండ్ ఎన్నిసార్లు రఫ్ కుట్టు వేసాం కాబట్టి గట్టిగా కూడా ఉంటుంది. సో ఈ వీడియోలో అయితే మీకు డోరీ కుట్టడం, తర్వాత డ్రెస్కి ఎలా అటాచ్ చేయాలో, తర్వాత దాని క్లాత్కి ఖర్చు కనిపించకుండా ఎలా కుట్టాలో ఇవన్నీ నేర్చుకున్నారు కదా. సో మీకు ఈ వీడియో యూజ్ అయిందనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, ఎవరికైనా అవసరం అనుకుంటే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.